అందరికి నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారి పైన గెలిచాము అని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి పైన పులివెందుల్లో మనం గెలిచామని చెప్పి. రిగ్గింగ్ చేసి గెలవడం కూడా గెలిపేనా? ఓటు ఏ నియోజకవర్గం వాళ్ళు, ఏ బూత్ వాళ్ళు ఏ బూత్లో వేస్తున్నారు అనేది కూడా కనీసం అంటే కనీసం జడ్పిటిసి ఎన్నికల్లో ఇంత కుంభకోణం చేయాలా? దీన్ని కొన్ని మీడియాలు గొప్పగా చెప్పుకోవడమా? ప్రజాస్వామ్యాన్ని మనం బతికిస్తామా? ప్రజాస్వామ్యంలోనే మనం ఉన్నామా? ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? దీనిపైన ఎవరు మాట్లాడకూడదా? ఏంది అసలు రాజకీయాలు నెటిల్తో ఉన్నాయి. ఇదేనా రాజకీయం అంటే? మోసం చేస్తూ దొంగోట్లు వేసుకుంటూ బీటెక్ రవి అనే వాళ్ళ ఆవిడను గెలిపించుకోవడం కోసం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేస్తున్న కార్యక్రమాలు చూస్తూ ఉంటే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. ఇది పరిస్థితి కనబడుతూ ఉంది. దీనిపైన మనమందరం కూడా ఒక్కరం కూడా ఒకరం మాట్లాడాం. ఫోర్టీన్ పర్సెంటేజ్ రిగ్గింగ్ జరిగినప్పటికి కూడా ఇప్పుడు మాట్లాడలేకపోతా ఉన్నారు ఎవరు కూడా. ఇన్ని రకాలుగా మోసం జరుగుతూ ఉంది మన రాష్ట్రంలో, ఇన్ని రకాలుగా మోసపోయే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దీని గురించి ఎవరు కూడా మనం మాట్లాడకూడదు. లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి రాఖీ కట్టడానికి రాలేదు అని చెప్పే విషయం పైన మాట్లాడారు. రెడ్డి గారి చెల్లి షర్మిల మేడం గారు రాఖీ కట్టడానికి రాలేదు అనే విషయం పైన లోకేష్ గారు గుచ్చి గుచ్చి ప్రశ్నిస్తూ ఉన్నారు ఆయన. మరి మీరు మీ నాన్నగారికి ఎంతమంది చెల్లెళ్ళు ఉన్నారు? వాళ్ళు ఎందుకు రాఖీ కట్టడానికి రాలేదు? మీరు కొత్తగా ఇల్లు శంకుస్థాపన చేశారు, మీరు ఎన్ని చీరలు చారులు పంపించారా వాళ్ళకి? రాష్ట్రమంతా కోడే కోస్తుంది, మన వీపు మనకు కనిపించదు, పక్కవాడి వీపు కనిపిస్తుంది, దాని గురించి మనం మాట్లాడదాం. ఇది రాజకీయ జ్ఞానం. ఇది కరెక్ట్ పద్ధతేనా? మీరు ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే అనే వ్యక్తి గురించి మీరు ఇంతగా దృష్టికోణంలో పెట్టి మరీ మాట్లాడాలా? అవసరమా? ఇది రాజకీయమా? దీనిపైన అందరూ కూడా ఇంకా కొత్త కొత్త మాటలు మాట్లాడుకోవడం, కొత్త కొత్తగా వ్యవహరించుకోవడం, ఇది వాళ్ళు చేసిన కార్యక్రమాలు. మన రాష్ట్రం మొత్తం కూడాను ఈరోజు కుంభకోణం అనే ఓట్ల కుంభకోణం అనే విషయం గురించి మాట్లాడుకుంటా ఉన్నారు. మీకు తెలీదా? ఎన్ని రకాలుగా మీరు మభ్య పెడదామన్నా, ఎన్ని రకాలుగా మోసం చేద్దామన్నా మీ గురించి ఇంక మీకే సాటి. బస్సుల విషయం, ఫ్రీ బస్సు వ్యవస్థ గురించి మాట్లాడారు. నూట ఎనభై ఏడు బస్సులు ఇస్తామంటున్నారు, నియోజకవర్గానికి పదకొండు బస్సులు చెప్పిన.
మహిళలందరూ కూడా మన రాష్ట్రంలో ఎంతమంది మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ బస్సులు ఎన్ని బస్సులు వేయాలి, స్టూడెంట్ స్పెషల్స్ లాగా మహిళలకు స్పెషల్ బస్సులు వేయాలని చెప్పి కూడా మేము కోరినాం. ఇవన్నీ చాలా చిన్న చిన్న పథకాలను కూడా మీరు పెద్ద భూతద్దంలో చూస్తూ కనీసం అంటే కనీసం న్యాయం చేద్దాము అన్న జ్ఞానం లేకుండా మీరు ప్రస్తావన చేసే కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నిటిని గురించి కూడా ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి అయితే మరి చెప్పాల్సిన అవసరం కూడా లేని పరిస్థితి కనబడుతూ ఉంది. ఇది మీ వ్యవస్థ, ఇది మీ యొక్క రాజకీయ ప్రస్థానం. మీరు ఒక్కటంటే ఒక్కటి కూడా మంచి కార్యక్రమాలు చేయని పరిస్థితి కనబడుతూ ఉంది. కానీ మిమ్మల్ని ఏమి అనకూడదు. దేవుడు అనేవాడు ఉంటాడు. ప్రతి ఒక్క మనిషికి కూడా ఓర్పు సహనం అనేది కావాలి. మేము ఓర్పుతోనే ఉంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మోసం చేద్దామన్న వ్యక్తుల కోసం ఈరోజు మనం మాట్లాడుకునే పరిస్థితి వస్తుంది అని కూడా ఈరోజు మనం కలలో కూడా ఊహించిన పరిస్థితి కనబడుతూ ఉంది. ఎనీవే, అందరూ బాగుండాలి, రాష్ట్రం బాగుండాలంటే రాజకీయాలు అనేవి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.